నమస్తే, నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఈరోజు ఒక పౌడర్ అయితే తయారు చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మనకు వెయిట్ లాస్ పౌడర్ అండి. వెయిట్ లాస్ ఒకటనే కాదు, మనకు ఈ పౌడర్ అనేది ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అనేది నేనైతే ఆల్రెడీ ఒక ఆరు నెలల నుండి అయితే ఇది వాడుతున్నాను ఫ్రెండ్స్. దీన్ని తయారు చేసుకునేటప్పుడు నేను మిగతా వివరాలు మొత్తం అయితే మీకు ఖచ్చితంగా చెప్తానండి. ఇంకా మనం ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు నా ఛానల్ అయితే చాలా బాగా ఆదరిస్తున్నారండి. త్వరలోనే నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి అయితే నేను రీచ్ అవుతున్నాను. తప్పకుండా మీరు త్వరగా నాకు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఫైవ్ హండ్రెడ్కి అయితే దగ్గర చేస్తారని అయితే ఆశిస్తున్నా ఫ్రెండ్స్. నేను ఫైవ్ హండ్రెడ్ అయిన సందర్భంలో అయితే మాత్రం నేను మంచి వీడియో అయితే చేస్తానండి ఆ రోజు. ఇంకా మనం లేట్ చేయకుండా ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ డ్రింక్ కోసం నేను అన్నీ వంద గ్రాములు వంద గ్రాములు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది సోంపు అండి, వంద గ్రాములు. మనకు సోంపు అనేది తెలుసు కదా అందరికీ, ఇవి ఎక్కువ మనకు అలా ఉంటాయండి. ఒకపడి పొట్లాల్లో వేసే సోంపు, ఇది స్వీట్ సోంపు మనవచ్చు. నేనైతే స్వీటే తీసుకున్నాను, తెలీదు. దాంతోపాటుగా ఇంకొక ఐటెం వచ్చేసి రెండో ఐటము జీలకర్ర అండి, వంద గ్రాములు జీలకర్ర. ఇవి మొత్తం అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా ప్రాబ్లం ఏం లేదు, కానీ నేను చేసుకునే విధానం అయితే క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా అయితే చెప్తున్నాను. వంద గ్రాములు వాము, వాము రెగ్యులర్గా అందరికీ తెలిసిందే కదండి. వాము వంద గ్రాములు, ఒక వంద గ్రాములు ధనియాలండి. ఇంక ఇంతేనండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ మనకు ఇంట్లో ఉండేవే, రెగ్యులర్గా మనం ఇంట్లో వంటింట్లో పోపుల డబ్బాలో వాడుకునే ఐటమ్సే. ఇంకా ఇప్పుడు వీటితోటైతే మనం సూపర్ పవర్ డ్రింక్ అయితే మాత్రం తయారు చేసుకున్నాను, డ్రింక్ పౌడరు. ఇది మనం నేను చెప్పిన విధంగా చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఆరు నెలల వరకు అయితే ఉంటుందండి. నాకు ఈ పౌడర్ అయితే మాత్రం నాకు మూడు నెలలు అయితే వస్తుంది. నేను మా వారు డైలీ టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే మాత్రం తాగుతాం. రెండు వందల అనుకోండి, ఒక యాభై గ్రాములు అటు ఇటుగా చివరికి పావు లీటర్ ఉదయం అయితే మనం తాగగలిగితే హాఫ్ లీటర్ అయినా తాగొచ్చండి. పావు లీటర్ వాటర్కి ఒక స్పూన్ పౌడర్ అయితే వేసుకొని చక్కగా పరిగడుపున తాగేస్తే ఇంకా అసలు దీనిలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయనేది నేను ఇప్పుడు మన వీడియో చేసుకుంటూ నేనైతే మీకు చెప్తాను. ఇంక ఇప్పుడు మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ వెలిగించేసి కళాయి అయితే పెట్టేసుకున్నానండి. దీనికి మనం రాతిండి బాండి అయినా పెట్టుకోవచ్చు, ఐరన్ అయినా పెట్టుకోవచ్చు అండి. ఐరన్ అయితే మాత్రం ఇంకా బెస్ట్. నేనైతే ప్రజెంట్ రాతిండిదే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వన్ బై వన్ మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా వేపుకుందామండి. నేను తర్వాత స్టవ్ కంప్లీట్గా సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, అస్సలు హైలో మాత్రం ఉంచొద్దు, సిమ్లో మాత్రమే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఇంకా చక్కగా లైట్గా సన్న సెగ మీద నిదానంగా మాడకుండా దోరగా అయితే వీటిని వేపుకోవాలండి. ఇంకా మనకు వీటి ఉపయోగాలు వచ్చి ఫ్రెండ్స్, నేనైతే నాకు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే మాత్రం వెరికోస్ వీన్స్ అంటారండి. ఇది దరిదాపుగా ఇప్పుడు ఒక seventy five members hundred by హండ్రెడ్లో సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి అయితే దీని అనుభవం ఉంటుంది, దీని గురించి తెలుసు, ఒక క్లారిటీ అయితే ఉంది. ఇది మనకేంటంటే మన బాడీలో ఎక్కడైనా సరే బ్లడ్ క్లాట్ అనేది ఉంటే ఆ క్లాట్ వల్ల ఏ ఏ పాయింట్లో మనకు క్లాట్ ఉంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కొంచెం డౌన్ అయ్యి డల్ అయ్యి మనకు బాడీలో ఆ అవయవం అనేది పనిచేయడానికి కాస్త ప్రాబ్లం అయితే వస్తుందండి. నాకు అది కాలికి వచ్చింది, కుడికాలు మోకాలు కింద ఆ వెరికోస్ వెయిన్స్ వల్ల నేనైతే చాలా ఇబ్బంది పడ్డానండి, చాలా బాధపడ్డాను. ఆల్మోస్ట్ అసలు నేను మళ్ళీ దీని నుండి కోలుకోలేనేమో అనుకునే ఒక స్థాయికి కూడా నేను వెళ్ళిపోయి డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయానండి. కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అసలు ఒక్క టాబ్లెట్ కూడా మింగకుండా హాస్పిటల్కి అయితే వెళ్ళాము ఫ్రెండ్స్. హాస్పిటల్కి వెళ్ళాము, ఒక ఇరవై వేలు పద్దెనిమిది వేలు వరకు అయితే మాత్రం బిల్లులు వచ్చాయండి. అన్ని టెస్టులు చేసి లాస్ట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే దీనికి అసలు మందులే లేవు, వీటికి చికిత్సలే లేవు అని నేను వెళ్ళిన హాస్పిటల్లో అయితే చెప్పి, మీరు కంప్లీట్గా రెస్ట్ తీసుకొని మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా కాలు మీద ఎక్కువ బరువు పడకుండా ఉంటే మీకైతే కంప్లీట్గా అయితే ఇది తగ్గిపోద్ది, మీరు మందులు వాడినా కూడా ఉపయోగం లేదని అయితే చెప్పారు ఫ్రెండ్స్. అటువంటి టైంలో నేను ఇది ఈ పౌడర్ అనేది మా ఫ్రెండ్ ద్వారా తీసుకో తెలుసుకొని నేను చేసి వాడడం స్టార్ట్ చేశానండి. ఈ పౌడరు ఫస్ట్, తర్వాత వచ్చేసి దీంతోపాటు ఇంకొకటి కూడా మనం మార్నింగ్ కంప్లీట్గా అంటే మార్నింగ్ లేవగానే మనం వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత బ్రష్ చేసుకున్నాక పరిగడుపున ఒక మూడు వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయ అంటే మనకు ఇంట్లో కంపల్సరీగా ఉండేదే కదా ఫ్రెండ్స్ అందరిళ్లలోనూ. ఆ వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎలాగంటే మన ధనియాన్ని ధనియాలు ఉంటాయి కదా, ధనియాల గింజలు ఒక గింజను రెండు పార్ట్లు చేస్తే మనకి ఎంత సైజు వస్తుందో ఆ పరిమాణంలో చేసుకొని ఒక స్పూన్లో తీసుకొని చక్కగా నార్మల్ వాటర్ అయినా లేదంటే గోరువెచ్చటి వాటర్ అయినా సరే అది మీ ఓపిక. ఆ వాటర్ తోటి మనం ఈ వెల్లుల్లి వేసేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్న తర్వాత ఈ పౌడర్తో కానీ వాటర్ తాగితే మనకు వెరికోస్ వీన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఫ్రెండ్స్, నేనైతే దరిదాపు ఒక పది రకాలు ప్రాబ్లమ్స్ నుండి అయితే బయటపడ్డానండి. ఫస్ట్ వెయిట్ లాస్ అండి. మన వెయిట్ అనేది పెరగదు, అంటే ఉన్న వెయిట్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కంపల్సరీగా పది కేజీలు ఇరవై కేజీలు తగ్గుతాము, లేదంటే తెల్లారిపాటికి ఇరవై నాలుగు గంటల్లో స్లిమ్ అవుతామని అయితే నేను చెప్పను ఫ్రెండ్స్ అటువంటి మాటలు. కానీ ఏంటంటే కంప్లీట్గా మనకు సొల్యూషన్ అయితే కనిపిస్తుందండి. ఈ ప్రాబ్లం నుంచి ఖచ్చితంగా సొల్యూషన్ అయితే కనిపిస్తుంది. ఇంకా వచ్చేసి మనకు గ్యాసు, కడుపులో ఉన్న గ్యాసు, మనం ఈ రకరకాల గ్యాస్ టాబ్లెట్లు అటువంటివన్నీ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ ట్యాబ్లెట్ అనేది వేసుకోకుండా తర్వాత మనకు బాడీ మొత్తం పెయిన్స్ ఉంటాయండి చాలామందికి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఉదయం టెన్ లెవెన్ వరకు కూడా చాలామంది ఒళ్ళు కదిలించలేరు, పెయిన్స్ వస్తుంటాయి. చిన్నపిల్లల దగ్గర నుండి కూడా, పెద్దవాళ్లే కాదు చిన్న పిల్లల దగ్గర నుండి కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లం లేని వాళ్ళు ఆటోమేటిక్గా ఈ రోజుల్లో అసలు లేరు, కనిపించరు మనకు దరిదాపు. అటువంటి ప్రాబ్లమ్స్. అది తర్వాత వచ్చేసి మనకు హెయిర్ ఫాల్ అండి. హెయిర్ ఫాల్ కూడా ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయింది కదా. ఈ హెయిర్ ఫాల్ కూడా ఈ ఈ డ్రింక్ తాగడం వల్ల అయితే నాకు చాలా కంట్రోల్ అయింది ఫ్రెండ్స్. జుట్టు అంతకుముందు కుచ్చులు కుచ్చులు రాలిపోయేదండి అది. తర్వాత వచ్చేసి కొంతమందికి మైగ్రేన్ తలనొప్పి ఉంటుందండి. అంటే మార్నింగ్ లేవగానే విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది, అసలు పిచ్చి పుట్టిపోదండి. అది టీ కాఫీలు కాదు, ఇంకా ఏమీ లేదు. అసలు ఎన్ని ట్యాబ్లెట్లు వాడుతున్నా కూడా ట్యాబ్లెట్ వేసుకున్నంతసేపే తప్ప తర్వాత అయితే మాత్రం మనకు అది పర్టికులర్గా ఇది తగ్గిపోయింది అనే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది వేగిపోయిందండి, దీన్ని తీసుకుందాము. మనకు ఆ కప్పులోకి తీసుకోవడానికి వేడిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు రెండో ఐటమ్ వచ్చేసి మనము సోంపు వేయించుకుందామండి. జీలకర్ర చల్లారిపోద్ది, ఈ లోపల సోంపు వేయించుకుందాం. అయితే మనకు ఈ మైగ్రేన్ తలనొప్పి కూడా చాలా అయితే చాలా తగ్గిపోద్ది ఫ్రెండ్స్ దీనివల్ల. ఇది నైటు పడుకునేటప్పుడు ఒక మనిషికి అయితే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, పావు లీటర్ వాటర్ అనుకోండి, ఇద్దరు మనుషులు అనుకోండి హాఫ్ లీటర్ తీసుకోవచ్చు, ముప్పావు లీటర్ అయినా తీసుకోవచ్చు. మనం నైట్ పడుకునే ముందు ఖచ్చితంగా ఈ పౌడరు పౌడర్ పక్కన మనం నైట్ పడుకునే ముందు లాస్ట్లో ఏం పని చేస్తాము కిచెన్లో అనేది చూసుకొని లేడీసు అక్కడ పెట్టుకోవాలండి పౌడరు, కంపల్సరీగా మనకు గుర్తుంటుంది. ఇంకా దీన్ని ఒక హాఫ్ లీటరు ముప్పావు లీటర్ వాటర్లో, ముప్పావు లీటర్ అనుకోండి, రెండు టేబుల్ స్పూన్ ఈ వాటర్లో కలిపేసుకొని దాని మీద మూత పెట్టి పడుకొని మార్నింగ్ లేవగానే చక్కగా దాన్ని పొయ్యి మీద పెట్టేసి ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఒక పది నిమిషాలు అయితే మరగబెట్టాలండి. అదేమి గ్లాస్ వాటర్ హాఫ్ గ్లాస్ అయ్యే వరకు అని ఏమీ లేదు, వడకట్టేసుకొని తాగేయడమే డైరెక్ట్గా. ఒక నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం పిండుకోవచ్చు. నేనైతే వడకట్టను కూడా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు ఇందులో మనం పడేసే ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. ఫైన్ పౌడర్ చేసుకుంటాం కాబట్టి అసలు ఆల్మోస్ట్ ఏమీ ఉండదు అందులో. సగం తాగిన తర్వాత మనం మళ్ళీ కొంచెం గ్లాస్ కలిపేసుకొని స్పూన్తో కంప్లీట్గా అయితే తాగేసేయచ్చు. నిజంగా నమ్మండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజు ఆపకుండా ఇది తాగండి. నేను చెప్పిన వాటిల్లో మీకు కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ నేను చెప్పిన వాటిల్లో ఏదైనా ఉంటే మాత్రం కంపల్సరీగా అయితే క్యూర్ అయిపోతుంది. కాబట్టి నా మాట నమ్మి ఒక్కసారి అయితే ఈ పౌడర్ తయారు చేసుకొని చేసి చూడండి, మీకే తెలుస్తుందండి ఆ తేడా. తర్వాత మీలాంటి వాళ్ళకి పది మందికి అయితే మీరు చెప్తారు. ఎందుకంటే ఇవాళ ప్రతి మనిషి కూడా సోషల్ మీడియా మీద బాగా ఆధారపడి ఉంటున్నారు కాబట్టి ఇది మనకు మంచి ప్లాట్ఫామ్ అండి, మనకు తెలిసిన విషయాన్ని నలుగురు షేర్ చేసుకోవడానికి. అందుకని చెప్పేసి ఈ యూట్యూబ్ ద్వారా నేను ఇది నలుగురితో చెప్పాలి అని నేను ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఐదు నెలలు అయింది ఫ్రెండ్స్. కానీ ఇంతవరకు ఈ వీడియో చేద్దామా వద్దా అని ఆలోచించాను. కానీ చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నాకు ఆ ప్రాబ్లం వచ్చిన విషయం తెలిసిన వాళ్ళందరూ కూడా మీరు టాబ్లెట్లు వేసుకోకుండా క్యూర్ అయ్యారు, మాకు ఇలానే వస్తుంది చెప్పండి అని నేను నన్ను అడిగిన వాళ్ళకైతే చెప్తున్నాను. కానీ తెలియని వాళ్ళకి కూడా నా నుంచి నా వీడియోలు చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ బాధ లేకుండా హాయిగా ఉండాలనే ఉద్దేశంతో అయితే దైవసాక్షిగా నేను ఈరోజైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు ఇది కూడా వేగిపోయింది, దీనిని కూడా ఇంకో ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడు మన మూడో ఐటెం వచ్చేసి వాము. ఈ వామును కూడా ఇప్పుడు వేయించేసుకుందాం. ధనియాలు మాత్రం వేయించాల్సిన పని లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అదేంటండి అన్నీ వేయించి ధనియాలు ఎందుకు వేయించకూడదు అనే ఐడియా ఆలోచన మీకు రావచ్చు. సారీ, ధనియాలు ఎందుకు వేపకూడదు అంటే పచ్చి ధనియాల వల్లనే మనకు దానిలో ఉన్న ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుందండి కరెక్ట్గా. మనం ఈ అన్ని ఐటమ్స్ పౌడర్ల కన్నా కూడా ఇప్పుడు వాము పౌడరు, జీలకర్ర పౌడరు, తర్వాత సోంపు పౌడరు, ఇవి వంటల్లో నార్మల్గా తక్కువ వాడతాం కదండి. ఒక్కొక్క ఏరియా వాళ్ళు ఒక్కొక్కటి వాడతారు. కానీ అన్ని ఏరియాల వాళ్ళు అన్ని రకాల వంటల్లో మనం ప్రతి వంటలోనూ ఎయిటీ పర్సెంట్ వాడేది ధనియాల పౌడరు, గరం మసాలా అండి. అది వేయించేసరికి మనకు అది ధనియాల పౌడర్ అనేది ఫ్లేవర్ మారిపోద్ది. అది గరం మసాలా ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది మనకు. వేపిన ధనియాల పౌడర్ ఫ్లేవర్ వేరే వస్తుంది కాబట్టి మనం అది మసాలా వాటర్ తాగుతున్నాం. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఫస్ట్ అలానే అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ధనియాలు కూడా వేపి ఆ పౌడరు కలిపితే నాకు ఇంకా తాగిన ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా డైజెషన్ అయ్యే వరకు కూడా మనకు ఆ ధనియాల గరం మసాలా ఫ్లేవరే తెలుస్తుంది తప్ప ఈ ఫ్లేవర్ అనేది అర్థం కాలేదు. అయ్యో నేను మిస్టేక్ చేశాను అనుకున్నాను. కానీ నేను తెలుసుకున్న నాకు చెప్పింది మా ఫ్రెండ్ని మళ్ళీ అడిగితే తనైతే నేను ధనియాలు అయితే నేను వేపమని చెప్పలేదు కదా, ఆ విషయం నేను చెప్పడం మర్చిపోయానని చెప్పింది. ఇంకా అప్పటి నుండి నేనైతే ధనియాలు అయితే వేపను ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా వేపుకోవద్దు. లేదు అన్నిటితో పాటు అవి కూడా అలానే వేపుకుంటాము అంటే ఓకే, మీ ఇష్టం, దానివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు, జస్ట్ ఫ్లేవర్ మారిపోద్ది, దానికోసం మాత్రమే. ఇప్పుడు మనకు ఈ వాము కూడా వేగిపోయిందండి. ఈ వామును కూడా అంటే గిన్నె వేడిగా ఉంది కాబట్టి ఇది త్వరగానే వేగిపోయింది. ఇప్పుడు ఇవి మొత్తం కంప్లీట్గా చల్లారిపోవాలి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఇవైతే చల్లారిపోయాయండి, కంప్లీట్గా చల్లారిపోయాయి అన్నీ. ఇక ఇప్పుడు ఇవి వన్ బై వన్ వేసుకుంటూ మొత్తం ఒక్కసారి వేయకూడదండి, ఎందుకంటే ఇందులో ఒకటి కొంచెం వెనక కొంచెం ముందు నలిగినా సరే మళ్ళీ మనకు ప్రాబ్లం అయిపోద్ది. అందుకని ఒక్కటొక్కటి మనం విడివిడిగా అయితే పౌడర్ పట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ వామ్ అయితే వేసుకుంటున్నాను. ఓకే అండి, మనకు ఇది పౌడర్ అయితే అయిపోయింది. ఇప్పుడు వాము వేసుకుంటున్నాను. ఓకే అండి, మనకు వాము కూడా నలిగిపోయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇల్లంతా ఇదే వాసన ఫ్రెండ్స్. మనకు ఇది కూడా నలిగిపోయిందండి. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని కూడా పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ధనియాలు కూడా నలిగాయండి. ఇప్పుడు ఇవి మనం బయట పెట్టి ఎంత ఈవెన్గా కలిపినా సరే అంత కరెక్ట్గా అయితే కలవవు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం మొత్తం నేను ఫస్ట్ జీలకర్ర పొడి వేస్తున్నా, తర్వాత వాము పొడి, తర్వాత సోంపు పొడి, ఇవి మొత్తం కలిపి ఒక్కసారి అయితే రెండు పలుసు ఇద్దామండి మొత్తం కలిపి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కమ్మటి వెయిట్ లాస్ డ్రింక్కి మనం వాడుకోవాల్సిన పౌడర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చక్కటి అరోమా వస్తుంది చూడండి, ఎంత మెత్తగా నలిగిందో అసలు. అన్నీ మనం సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలండి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హైలో మాత్రం పెట్టకండి. ఈ మనం హాస్పిటల్స్కి వెళ్ళి ఈ వీటికని వాటికని టాబ్లెట్లు తెచ్చుకొని డబ్బులు ఖర్చు పెట్టి ఆ టాబ్లెట్లు మింగి ఆ టాబ్లెట్లు టాబ్లెట్లు ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి కిడ్నీల మీద ప్రభావం చూపించి మళ్ళీ హాస్పిటల్స్ చుట్టూ తిరిగే కన్నా ఇటువంటి ఆయుర్వేదాన్ని అయితే నమ్ముకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామంది అయితే దీన్నే ఫాలో అవుతున్నారు. దయచేసి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే అట్లీస్ట్ నా వీడియో చూసి కనీసం ఒక వంద మంది అయినా తయారు చేసుకున్నా కూడా నాకైతే అది హ్యాపీ అండి. అందుకని చెప్పేసి అయితే నేను ఈరోజు ఈ పౌడర్ అయితే తయారు చేయడం జరిగింది. ఇంకా నా వీడియో అయితే చూశారు కదా. ఇంక ఇప్పుడు నేను ఈ పౌడర్ని ఎంత క్వాంటిటీలో వేస్తాను అనేది కూడా మీకు చెప్తాను. ఇది చూశారు కదా, ఒక మనిషికి వచ్చేసి ఇదండి. ఒక స్పూన్ తీసుకోండి. ఇది కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల నష్టం కూడా ఏమీ లేదు ఫ్రెండ్స్. మనకు దీన్ని మనం ఎంత వాడినా సరే మనకు డైజెషన్కి అంత ప్రాబ్లం లేకుండా ఉంటుంది తప్ప, ఇదేదో మనం లీటర్ల లీటర్లు అయితే తాగం కదండి. మార్నింగ్ తాగేదానికి ఒక పావు లీటర్ వాటర్కి వచ్చేసి ఒక ఉసిరికాయ అంత పరిమాణంలో తీసుకోండి. చక్కగా నైట్ పడుకునేటప్పుడు వాటర్లో వేసేసి బాగా కలిపి మార్నింగ్ లేవగానే దాన్ని మనం బ్రష్ చేసుకున్న వెంటనే ఒక పొంగు వచ్చేందుకు మరగ మరగబెట్టుకొని కొంచెం నిమ్మచెక్క పిండుకొని తాగేసేయండి. ఖచ్చితంగా ట్వంటీ వన్ డేస్ తాగి చూడండి ఫ్రెండ్స్, అసలు రిజల్ట్ అనేది నిజంగా మీకే తెలుస్తుందండి. ఆ భగవంతుడి దయ అనేది ఉండి మనం చెప్ చేసేది చెప్పేది మనం చూసేది మనకు అట్లీస్ట్ మనలో పది మందిలో ఒకళ్ళకి ఉపయోగపడ్డా కూడా చాలు. నాకైతే ఈ చేతులు ఉన్నవి అనేవి చాలా అంటే చాలా వెయిట్ లాస్కి మాత్రం అమృతం అండి. ఇది కంప్లీట్గా నేను ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఏంటంటే మనం ఇరవై కేజీలు ముప్పై కేజీలు వారంలో తగ్గిపోతాం, పది రోజుల్లో తగ్గిపోతాం, లేకపోతే ఓవర్ నైట్ తగ్గిపోతాం అని అయితే నేను చెప్పట్లా ఫ్రెండ్స్. గాడ్ ప్రామిస్గా చెప్తున్నా. ఇది వాడండి, వాడి చూసిన తర్వాత రిజల్ట్ అయితే మీకే తెలుస్తుందండి. వాడిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళు ఒకవేళ తెలిసి కూడా దాని మీద అవగాహన లేక చేద్దాంలే అనుకునేవాళ్ళు, ఇప్పుడు నేను మీకు ఇందాక నేను వెల్లుల్లిపాయలు కూడా తింటాను అని చెప్పాను కదా, అది కూడా దీనికి సంబంధించిందేనండి. అది కూడా ఎలాగనేది అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే నాలుగు వెల్లుల్లి గర్భాలు అయితే తీసుకున్నానండి. ఇంతే. ఈ వెల్లుల్లిపాయ లేని ఇల్లు అంటూ ఎక్కడా ఉండదండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వెల్లుల్లిపాయ ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయ తీసుకొని చక్కగా ఫస్ట్ పొట్టు అయితే నీట్గా తీసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం కూడా పొట్టు ఉంచొద్దు. పొట్టు ఉంచడం వల్ల నష్టం ఏంటో కూడా నేను చెప్తా. అది మనకు గొంతులో మింగేటప్పుడు కానీ పొరపాటున ఎక్కడైనా గొంతుకు అతుక్కుపోయిందనుకోండి, మనం ఎన్ని వాటర్ తాగినా సరే పొట్టు అయితే మాత్రం లోపలికి జారదండి అంత తేలిగ్గా. కొంచెం ఓపికగా అయితే పొట్టు తీసేసుకొని ఇట్లా సన్నగా ధనియం గింజ అండి, ధనియాల గింజలంత పరిమాణం. మీకు ఇవి పెద్ద ఇబ్బంది, వాసన వస్తుంది, గొంతు మంట వస్తుంది, కడుపు మంట వస్తుంది. చాలామంది చాలా రకాలైన అపోహలతో ఉంటారు ఫ్రెండ్స్. నేను ష్యూర్గా చెప్తున్నా, మూడు సంవత్సరాల నుండి రెగ్యులర్గా వాడుతున్నానండి నేను. ఇది ఎప్పుడన్నా నాలుగు రోజులు బద్దకిచ్చి మానేశాను అనుకోండి, నాకు తేడా అనేది వెంటనే కనిపిస్తుంది. అంత చక్కగా పనిచేస్తుంది ఇది. ఖచ్చితంగా అయితే వెరికోస్ వీన్స్, మోకాళ్ళ నొప్పులు, బ్లడ్ క్లాట్స్, బాడీలో ఎక్కడైనా సరే బ్లడ్ క్లాట్స్ అనేవి ఉన్నాయి అని మీకు ఏమైనా అనిపిస్తే, లేకపోయినా సరే తినచ్చు ఫ్రెండ్స్. హార్ట్ దగ్గర నుంచి బ్రెయిన్ వరకు మన బాడీలో ప్రతి పార్ట్ని అయితే క్లీన్గా ఉంచుద్దండి వెల్లుల్లిపాయ. అంత గొప్పది. ఇంక చూడండి, ఇంక ఇట్లా మొత్తం ముక్కలు చేసేసుకొని ఇప్పుడు నేను మీకు లైవ్లోనే తాగి కూడా చూపించేస్తాను. చక్కగా పరిగడుపున తీసుకొని ఇట్లా తీసుకున్నాం కదా, వీటిని ఒక స్పూన్లోకి తీసేసుకొని చూడండి, స్పూన్లో తీసేసుకొని నేనైతే తాగేసాను ఫ్రెండ్స్. ఇందులో జీరో పర్సెంట్ కూడా అబద్ధం అయితే లేదు ఫ్రెండ్స్, వాస్తవంగా ఇంతేనండి. ఇది ఒక పదిహేను ఇరవై రోజులు వాడి చూడండి. వెల్లుల్లిపాయ అనేది రెండు రోజులు కొంచెం కడుపులో ఓ రకంగా ఉంటుంది మనం తాగిన తర్వాత ఒక పది నిమిషాల వరకు. ఆ తర్వాత అసలు ప్రతిరోజు కూడా అది మనకి చెప్తుందండి, ఈ టైంకి వెల్లుల్లిపాయ తినాలి మనం అని. అంత కనెక్ట్ అయిపోతాం అనమాట మనం. దీనివల్ల వెరికోస్ వీన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే క్యూర్ అయిపోతుంది ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో ఎంత లెంత్ వచ్చిందనేది కూడా నాకైతే ఐడియా లేదు. వీడియో లెంత్ అయినా సరే కొంచెం ఓపికగా స్కిప్ చేయకుండా చూసి చక్కగా మీరైతే ఇది చేసుకుని తిని మీరు కూడా నాలాగా చాలా రకాలైనటువంటి బాధల నుండి విముక్తి పొందాలని చెప్పేసి భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ అయితే కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ పౌడర్ మాత్రం ఖచ్చితంగా తయారు చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నేను ప్రతిరోజు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్, ఒక గ్లాసు మా వారికి, ఒక గ్లాసు నాకు. ఇది పావు లీటర్ గ్లాసు. ఈ గ్లాసు వాటర్ అయితే మేము కంపల్సరీగా తాగుతాం. నేనైతే నిమ్మరసం పిండుకుంటాను, మీరు కూడా ఇష్టం ఉంటే పిండుకోండి, లేదంటే లేదు. కానీ ప్లీజ్ తప్పకుండా అయితే వాడి చూడండి ఫ్రెండ్స్. కొంచెం క్వాంటిటీలో చేసుకోండి, వాడి చూడండి, మీకే దాని ఉపయోగం అనేది అయితే తెలుస్తుందండి. మరో మంచి వీడియోతో బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching.